ఎవరు ఎక్కువ డాన్స్ చేస్తే వాళ్ళకి మంది ఎక్కువ అని చెప్తాను.
నిన్నటిదాకా నాగచైతన్య సమంతల విడాకులపై వివాదాస్పద కామెంట్లు చేసి న్యాయ వివాదంలో చిక్కుకున్న మంత్రి Konda Surekha మరోసారి ఇంట్లో శుభకార్యం సందర్భంగా నిర్వహించిన విందులో చేసిన వ్యాఖ్యలతో మళ్లీ వివాదంలో పడ్డారు. కుటుంబ సభ్యులతో ఇన్స్టా లైవ్లో మంత్రి సురేఖ మాట్లాడుతూ బిర్యానీ ఉన్నప్పుడు బీర్ ఉంటుందని, ఎక్కువ డ్యాన్స్ చేస్తే వారికి మందు అంటూ వ్యాఖ్యానించారు.
ఈరోజు మా అందరికీ కూడా పండగ ఉంది, బిర్యానీలు తెప్పిస్తా ఉన్నాము చిన్న పాప పేరుతోటి. మా టీం టీం అంతా కూడా ఈరోజు ఫుల్ ఎంజాయింగ్.
ఈ మందు ఏర్లై పారుతుంది.
అంటే ఇక బి బిర్యానీ ఉంటే బీర్ అండ్ బిర్యానీ ఉంటది కదమ్మా పాపము వాళ్ళకి.
అదే మందు మా వాళ్ళందరి
అఫీషియల్ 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 సెలబ్రేషన్ అన్నప్పుడు మనం అఫీషియల్ గా ఇచ్చేది.
అఫీషియల్ అన్అఫీషియల్ సెలబ్రేషన్స్ని బట్టి మందు పెట్టడం పెట్టకపోవడం ఉంటుందన్నారు. చిన్న పాపను ఎత్తుకున్న సురేఖ ఒకవైపు బిర్యానీ అవుతుంది, ఇంకోవైపు చల్లబడడం అవుతుందని, మనం కూడా తాగుడు నేర్చుకుంటే అయిపోవంటూ కూడా వ్యాఖ్యానించారు. ఆమె వ్యాఖ్యలను చూస్తే పార్టీలో పురుషుల కోసం మద్యం ఏర్పాటు చేసినట్లుగా భావిస్తున్నారు.
వెంకట్ చెప్పండి. ఇస్తాను ఇస్తాను రెండు అవుతాను, బిర్యానీ అవుతుంది, చల్లబడడు అవుతుంది, అవుతుంది, నో ప్రాబ్లం. మనం తాగుడు నేర్చుకుంటా
అదే వీడియోలో వరంగల్లో కొండా మురళి, ఇక్కడ హైదరాబాద్లో సురేఖ మందు పారిస్తున్నారన్న వ్యాఖ్యలు కూడా అవతలి వ్యక్తి మాట్లాడడం బదులుగా బీరు బిర్యానీ తెప్పిస్తున్నానంటూ సురేఖ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలను మంత్రి సురేఖ రాజకీయ ప్రత్యర్థులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు.
అన్అఫీషియల్ గా అంటే వాళ్ళు తీసుకుంటారు రోజు ఎట్లాగో.
అదే మా వాళ్ళకి మందు ఏర్లై పారుతుంది. ఆల్రెడీ వరంగల్ కొండ మురళి అక్కడ వారిస్తున్నాడు, ఆల్రెడీ ఇక్కడ Konda Surekha హైదరాబాద్ లో వారిస్తున్నాడు.
ఆహా, ఆయన మరీ నాకు చెప్పాడు ఏంటంటే మీ వాళ్ళకి తెప్పిస్తాను అని అడిగిండు. లేదు బాబు మీరేమో టెన్షన్ పడకండి తెప్పిస్తాము అంటే, బిర్యానీలే కాదు అది కూడా తెప్పిస్తా అని చెప్పారు. ఎవరు ఎక్కువ డాన్స్ చేస్తే వాళ్ళకి మంది ఎక్కువ అని చెప్తాను.
లైవ్ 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 నేను కూడా యాడ్ అయినా, నేనే యాడ్ అయినా లైవ్ లో. నువ్వు కూడా హాయ్ చెప్పు ఒకసారి.